మహాదేవ శ్రీమాత్రే నమః. మేషరాశి వారికి చాలా అద్భుతంగా ఉంది ఈ యొక్క చంద్రగ్రహణము. అదేవిధంగా వృషభానికి కూడా ఉద్యోగ సంబంధిత ఇబ్బందులు అని చెప్పడం జరుగుతూ ఉన్నది. మరి మిథున రాశి, కర్కాటక రాశి, అదేవిధంగా మనకు సింహరాశి, కన్యా రాశి వారికి బాగుంది. అదేవిధంగా తులారాశి, దీంతో పాటు మిథునము, మన వృశ్చికము, దీని తర్వాత మనకు ధనస్సు వారికి బాగుంది. మళ్ళీ తర్వాత మకర, కుంభ, మీనరాశి వారు తప్పకుండా రేపు ఏడవ తారీఖు చంద్రగ్రహణం రోజు జరగబోయేటువంటి విశేషమైనటువంటి ఈ యొక్క రాహుగ్రస్త చంద్రగ్రహణము, రాహువు, కేతువు, చంద్రుడు ఇక్కడ కాశీ క్షేత్రంలో నిర్వహించేటువంటి హోమాలలో పాల్గొనండి. దయచేసి గోత్రనామాలు ఇచ్చేటువంటి వారు మాత్రమే సంప్రదించగలరు. All the best.